ఓకే. ఎన్ని కేసులు అయినాయి ఇప్పటి వరకు మీ మీద?
నాకు 2 కేసులు చేపించి 10 రోజులు లోపల పెట్టించి, రౌడీలు గుండాలతో లోపల భయపెట్టించి,
ఓహో! లోపల కూడా ఏం జరిగింది లోపల?
లోపల నన్ను బాత్రూమ్ దగ్గర పడుకోబెట్టినారు, పిచ్చోళ్ళ మధ్యలో పడుకోబెడతారు, రోజంతా నిలబెడతారు, రోజంతా హ్యాండ్ కఫ్స్ నీకు లెగ్ కఫ్స్ రెండు వేస్తారు.
ఆ! ఆ!
రేవంత్ రెడ్డి రౌడీలు వచ్చి బెదిరించి కొట్టడం చేయటం అవి చాలా జరిగినాయి లోపల.
హుహు. ఓకే.
అవి
అంటే అలా నిలబెట్టడం అంటే?
ఇప్పుడు నువ్వు రోజు ఇప్పుడు గేట్ ఉంటుందన్న, ఇప్పుడు నీకు ఒక సెల్లార్ ఉంటుంది, దాంట్లో 20 మంది ఉంటాం మేము.
ఓకే. ఆ! హ్మ్.
20 మందిలో ఏం చేస్తాడంటే దాంట్లో ఎవడు ఉంటాడు మాకు లీడర్ ఎవడు ఉంటాడంటే మాకు బాగా ఇది లైఫ్ టైం పడ్డోళ్ళు ఉంటారు కదా, లైఫ్ టైం పడ్డ ఖైదీలే మాకు లీడర్లు.
అవును. ఓకే.
వాళ్ళతో ఏం చెప్పిస్తాడంటే వీడిని చూసుకో అని చెప్పేసి చెప్పిస్తారు.
హ్మ్.
వాళ్ళు గేట్లు తెలుసుకొని కూడా బయటకు వచ్చి లోపలికి వచ్చి మమ్మల్ని కొట్టిపోయిన సందర్భాలు కూడా ఉన్నాయి. లోపల జరిగింది, కొట్టినారు, రౌడీజం గుండాయిజం లోపల జరిగింది, చేపించినారు.
మీ మీద దాడి జరిగిందా జైల్‌లో? హ్మ్.
అవన్నీ
మరి ఇదంతా కోర్టుకు చెప్పలే జడ్జి దగ్గర?
బయటకు వచ్చి నాకు శిక్ష పడింది. శిక్ష పడిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత ఇంక నేను కోర్టుకి ఎట్లా పోతానా?
హ్మ్.
పోనీ అప్పుడు ఏదైనా మీడియా పెట్టి చెప్పి మీడియాను కూడా అక్కడ మేనేజ్ చేసి పడేసిండ్రు.
హ్మ్. అంటే 10 రోజులలో
సో ఇదంతా 10 రోజుల్లో నన్ను నరకం, చిత్రహింసలు.
అంటే అంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్క రకంగా జరిగిందా?
అవును, వాళ్ళు ఇక వాళ్ళ మధ్యలో రావడం ఏందిరా ఎగురుతున్నావు ఏంది, నువ్వు రేవంత్ రెడ్డినే పేరు పెట్టి సన్యాసి అంటావా, ఏంది నీది, ఏమనుకుంటున్నావురా?
లేకపోతే మొత్తం ఎపిసోడ్? ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక వాళ్ళు ఇష్టం వచ్చినట్టు.
ఓకే.
బాత్రూంలో పక్కన పక్కన బాత్రూంలో ముందర ఉంటుంది, పక్కన కూర్చొని ఆడ నిలబెట్టి తినిపించేటోళ్ళు అన్నం.
హ్మ్.
నువ్వు ఏ వ్యవస్థ ఆడున్నది? అంత దారుణంగా నన్ను ఇబ్బంది పెట్టినారు లోపల.
అంటే మళ్ళీ మీరు కంప్లెయింట్ గాని జడ్జి దగ్గరికి, పోలీస్ స్టేషన్‌లు ఇవన్నీ అంతా వద్దనుకున్నారా?
ఇప్పుడు వద్దనుకోవడం కాదు, దానికి ప్రూఫ్ ఏంటి?
ఓకే.
నాకు ప్రూఫ్ ఏంది, నేను ఎట్లా పోవాలి?
హ్మ్. అంటే మీ మీద వ్యక్తిగతంగా కూడా దాడి జరిగింది.
వ్యక్తిగతంగా ఉన్నది, ఖచ్చితంగా ఉన్నది. నేను అందుకనే కదా క్యాంపస్లో కూడా ఉండలేను నేను అప్పుడు.
హుహు.
నాకు దీక్ష జరిగిన తర్వాత నేను క్యాంపస్లోనే ఉండలే. వీళ్ళు స్కెచ్ చేస్తారు, ఏముంది సార్ వీళ్ళు మనం అన్నీ కొన్ని మీకు తెలియనిది ఏముంటుంది.
హ్మ్.
ఇప్పుడు మీరు అంత మాట్లాడుతూ ఉన్నప్పుడు, మీరు జెన్యున్గా ఉన్నప్పుడు మిమ్మల్ని ఎన్ని రకాల ఇబ్బంది పెట్టట్లేదు.
అవును.
ఒకటి నీకు మనం మాట్లాడడం వల్ల వాడు, మనం తప్పు చేస్తే సరే, ఇప్పుడు మనం మాట్లాడడం వల్ల వాడెందుకు భయపడాలి, మనం క్వశ్చన్ చేయడం వల్ల వాడెందుకు భయపడాలి?
హ్మ్.
ఎవడైనా సరే వాడు తప్పు చేసినోడు ఇంకా 10 మంది తెలుస్తుందనేగా.
అవును. అవును.
కాబట్టి వాడు భయంతో మనల్ని కంట్రోల్ చేయాలని అనుకుంటున్నాడు, కానీ అది ఎక్కువైతుంది కానీ తక్కువైతే అవ్వదు.
హ్మ్. హ్మ్.
మేము మొన్న యూనివర్సిటీ నుంచి కూడా నేను ప్రెస్ మీట్ పెట్టి ఏం చేసాను, నిరవధిక ర్యాలీలు చేయబోతా ఉన్నాం, ఖచ్చితంగా దాంట్లో డౌట్ లేదు.
హ్మ్. అంటే ఎలా ఉండబోతుంది మీ కార్యాచరణ?
మా కార్యాచరణ ఈసారి మేము ఆవేశంగా రోడ్ల మీద రావడం కాదు.
హ్మ్.
తెలంగాణలో ప్రతి ఇంటి ఇంటికి ఎందుకు రాష్ట్రం కూడా బంద్ అయ్యే పరిస్థితి వస్తుంది, అలాంటి కార్యాచరణతో మేము ముందుకు పోతాం.
హ్మ్.
ఎందుకంటే చాలా క్లియర్ కట్గా, చాలా స్లో అండ్ స్టడీగా, చాలా శాంతియుతంగానే కనబడుతుంది, కానీ అది చాలా పవర్ఫుల్గా పోతుంది సార్.
కానీ మోతీలాల్ ఒక చిన్న ప్రశ్న. మీరు ఇంత పోరాటం చేసారు, అద్భుతంగా ఉంది, నిరుద్యోగుల పక్షాన అంతా చేశారు.
కానీ సంవత్సరానికి 2 లక్షల ఉద్యోగాలు ఎక్కడ ఫిలప్ కాలే. మహా అంటే 12,000 10,000 వీళ్ళ ప్రభుత్వం, గత ప్రభుత్వం అన్ని కలిపి 56,000 వరకు అయి ఉండొచ్చు.
కాలేదు, 12,000 అయినాయి, 12,000 అయినాయి. అవును.
అంతే. మరి మిగతా ఉద్యోగాల కోసం నిరుద్యోగులు కనీసం సెక్రటరియట్ వైపు, ముఖ్యమంత్రి కార్యాలయం ఎందుకు చూడట్లేదు? ఆ ఉద్యమం ఏమైంది ఇంకా?
ఉద్యమం ఏమైందంటేనా, ఇప్పుడు ఇంతకుముందు గవర్నమెంట్లో ఎవరైతే యాక్టివ్ ఉన్నారో, ఎవరైతే టీఆర్ఎస్ పార్టీ మీద ఎవరైతే యాక్టివ్ పనిచేసినారో వాళ్ళందరి మీద వీళ్ళందరూ ఆశ పెట్టుకున్నారు యాక్చువల్గా.
ఓకే.
వాళ్ళందరూ సైడ్ ఇప్పుడు లీడర్షిప్ రావాలంటే అప్పటికప్పుడు బయటకు రావాలంటే టైం పడుతుంది, అవునా? సో వాళ్ళందరూ ఏమనుకున్నారు, వాళ్ళని మేనేజ్ చేస్తే అయిపోతుంది అనుకున్నారు. కానీ మోతిలాల్ అనేటోడు బయటకు వస్తాడని వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయలేదు, బయటకు వచ్చినాడు. మేము కూడా కొంతమంది బయటకు వచ్చినాం. సో మేము కూడా కాన్స్టాంట్గా గవర్నమెంట్ మీద ఒత్తిడి చేయడానికి మేమేం కార్యకర్తలేం కాదు.
అవును.
మేము కూడా ఒక సమయం సందర్భం ఒక సిచ్యువేషన్ వచ్చినప్పుడు బయటకు వస్తాం. వచ్చిన రోజు మమ్మల్ని ఎవడో ఆపలేడు.
అంటే ఎలా ఉండబోతుంది ఆ ఉద్యమం?
సో మేము కూడా చాలా ఇప్పుడు దిల్సుఖ్నగర్లో ఒక కమిటీ వేస్తున్నాం, అశోక్నగర్లో కూడా ఒక కమిటీ వేస్తున్నాం. దాని అవసరం ఉంది అనుకున్నప్పుడు ఫస్ట్ అయితే ఒకటి పెట్టుకుంటున్నాం. పెట్టుకొని దాని సమయం సందర్భం అది వచ్చింది, దాని రిక్వైర్మెంట్ వచ్చింది అన్నప్పుడు మేము అస్త్ర దిగ్బంధనం చేస్తాం.
మొత్తం.
అది అన్ని యూనివర్సిటీస్లో కూడా మొదలు పెడతాం.
అంటే మీరు ఆల్రెడీ ఎదుర్కొన్నారు కదా, మీరు జైల్లో రిమాండ్లో 10 రోజులు ఉన్నప్పుడు ఆ నరకం చూసారు. మనకి ఇది అవసరమా, ఈ పంచాయతీ అవసరమా, ఎందుకులే అనే ఆలోచనలో ఉన్నారా? లేదు నన్ను ఇట్లా చేసిర్రు ఖచ్చితంగా రివెంజ్ తప్పదనుకుంటున్నారా? లేదు నిరుద్యోగుల పక్షాన పోరాటం అనుకుంటున్నారా?
100% నిరుద్యోగుల పక్షాన 100% పోరాటం చేస్తాను. నా కోపం ఉన్నంత మాత్రాన నేను నా పర్సనల్ కోపం ఎజెండాని ముందర పెట్టుకుని వాళ్ళ మీద నేను పోలేను కదా.
అవును.
అది నిరుద్యోగులకు అవసరం వచ్చినప్పుడు, నిరుద్యోగులకు అండగా నిలబడాల్సిన సమయం సందర్భం వచ్చినప్పుడు అవుటర్గా నిలబడతాం. అది దానికి ఎంతవరకైనా పోతాం. ఈసారి.